ఎంతో పారదర్శకంగా మీరు డైరెక్ట్గా తవ్వి తెచ్చుకునే వాళ్ళు ఉంటే ఆ విలేజ్ వాళ్ళు మీరు బల్ల మీద తెచ్చుకోండి అని చెప్పి పెట్టి ఆ ప్రైస్ అంతా కూడా పారదర్శకంగా ఎక్కువ కాకుండా రీజనబుల్గా, తవ్వడానికి ఇంత, ట్రాన్స్పోర్ట్కి ఇంత, గతంలో పోలిస్తే నలభై శాతం రేటుకే ఇసుక సప్లై వస్తుంది. కాబట్టి ఇసుక అనేది అసలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి చెప్పాలంటే కూరలో ఉప్పు లాంటిది. ఉప్పు లేకపోతే ఏ కూర మనం తినలేము. ఇసుక లేకపోతే అసలు ఏ కన్స్ట్రక్షన్ మనం ముందుకెళ్ళాం. సిమెంటు పెరగాలన్నా, ఇది కన్జంప్షను, మన ఏ అభివృద్ధి జరగాలన్నా ఇసుకే మెయిన్. సో దాని మీద టాప్ ప్రయారిటీగా చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేయటం. మరి ఇవాళ నుంచే, ఇవాళ పొద్దున్న పేపర్లో కూడా చూసా, సుమారు ఎన్ని ఇరవై లక్షల టన్నుల ఏదో సంథింగ్, ఇరవై ఐదు లక్షలు ఐదు లక్షల ఏదన్నా కన్సిడరబుల్ క్వాంటిటీ ఆల్రెడీ అవైలబుల్గా యార్డులో ఉంచాం అని చెప్పి కూడా చూసా. మన మనసు మంచిదైతే కన్నాలు వేసే అలవాటు లేకపోతే ఎన్నో పనులు చేయొచ్చు. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మరి కన్సర్న్ మినిస్టర్, చాలా డైనమిక్ మంత్రి మా కొల్లు రవీంద్ర, మరి వీళ్ళిద్దరూ ఈరోజు ఇంత ఫాస్ట్గా, అంటే ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖు చేశారు. సో మరి పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం అంటే మరి ఇంకా మనకి పదో తారీఖులోనే ఉన్నాం. ఇంకా రెండు రోజులు ముందే, నెల రోజులు కూడా అవ్వకముందే మరి చక్కటి పాలసీతో వచ్చి బాగా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకేమో వాళ్ళే మోసుకు తెచ్చుకునే విధంగా ఓవరాల్గా అందరికీ కూడా అందుబాటు ధరలో, అంటే గతంలో రేట్లు చూసిన తర్వాత ఆల్మోస్ట్ ఉచితంగా, ఉచిత ఇసుకకి కొంత ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఇవి ఉన్నప్పటికీ కూడా ఉచితంగానే ఇసుక వచ్చింది అన్న ఫీలింగ్ ఉండే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన, మా ప్రభుత్వం చేసిన ఈ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి నెల గడవక ముందే ఈ స్కీమ్ తీసుకొచ్చినందుకు పర్సనల్గా కూడా ఆయనకి నా అభినందనలు తెలియజేస్తాను. సత్యకుమార్ గారు మంచి వ్యక్తి, ఆయన కాబట్టి అక్కడ నెగ్గగలిగారు అనేది నా అభిప్రాయం. మరి good morning good morning Dharmavaram, యాక్చువల్గా ఆ గుడ్ మార్నింగ్ వల్లనే మరి ఆయన ఓడిపోయాడేమో అని కూడా నా భావన. ఎందుకంటే చాలామంది చెప్పేది ఆ ఉదయం తిరిగేటప్పుడు ఆయనకి ఏదన్నా మంచిది కనపడితే మరి ఆ తర్వాత ఏదో కబ్జాకు అయిందన్నట్టుగా సత్యకుమార్ గారు ఆయన ఇచ్చిన వివరణలో ఉంది. మరి అయినా ktr గారు మరి అక్కడ దారుణ పరాభవం తర్వాత ఇంట్రాస్పెక్షన్, ఆయన ఎలా ఓడిపోయాడో ఆయన చూసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారో మరి ktr గారికి అర్థం కాకపోయినా ఓడించిన మా అందరికీ కూడా ఆయన ఎందుకు ఓడిపోయారో స్పష్టంగా తెలుసు. ఈవెన్ నన్ను హింసించినప్పుడు కూడా మరి పెద్ద ఆయనకి తెలియకుండా మరి నన్ను అక్కడి నుంచి పోలీసులు మరి రావణాసురుడు వెళ్ళి అరణ్యంలో సీతను ఎత్తుకొచ్చినట్టు నన్ను ఒక పది మంది రావణాసురులు వచ్చి నన్ను ఎత్తుకుపోయారు. మరి దానికి మరి ఈయన సహకారం కూడా అప్పుడు చాలా ఎక్కువగా ఉందని చెప్పి అది బహిరంగ రహస్యమే. సరే, మీ స్నేహాలు జగన్మోహన్ రెడ్డి గారికి మీకు స్నేహాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన ఎలా ఓడిపోయాడు అని చెప్పి ఒక పక్క ఆయనే అర్థం కాక కొట్టుమిట్టాడుతూ ఉంటే నాకు అర్థం కావట్లేదని చెప్పి మరి మీరు కూడా అదే అవస్థలో ఉన్న మీరు ఈయన గురించి అవస్థపడటం డెఫినెట్గా మీరైతే మిత్రధర్మం పాటించారు, కానీ మీరు ఓడిపోయినప్పుడు ఎంత మంచి చేసిన మీరు ఎందుకు ఓడిపోయారు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మీ గురించి బాధపడకపోవటం, అప్పటి ముఖ్యమంత్రి గారు బాధపడకపోవటం మరి గమనించాల్సిన అంశం. మీరు పట్టించుకున్నంత బాగా మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవటం దురదృష్టం. ఏమైనా జగన్మోహన్ రెడ్డి విషయంలో మీ స్నేహాన్ని మెచ్చుకుంటూ, బట్ మంచి మాట్లాడే పేరులో సత్యం ఉన్నట్టు ఇప్పుడు సత్యం మాట్లాడే సత్యకుమార్ గారి అకౌంట్ మీరు బ్లాక్ చేయటం అనేది that is not in good taste Taraka Rama Rao గారు. సో అంచేత కుదిరితే ఆ బ్లాక్ తీసేయండి. ఆయనకు వచ్చిన నష్టం లేదు సత్యకుమార్ గారికి, కానీ సత్యాన్ని మీరు గౌరవించరు. సత్యకుమార్ గారిని గౌరవించడమే కాదు, సత్యాన్ని కూడా మీరు గౌరవించరనే అప్రతిష్ట మీకు అనవసరమేమో అని చెప్పి నాకు చెప్పవలసిన అవసరం వచ్చినందుకు నేను బాధపడుతూ.